నమస్తే, welcome to Bharat Today Telugu News. ముగ్గురు దొంగలను అరెస్ట్, పన్నెండు తులాల ఆభరణాలు, ఒక కారు, పదిహేను వేల నగదు, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం. డీఎస్పీ రఘుచందర్. జిల్లా కేంద్రంలోని రూరల్ పోలీస్ స్టేషన్లో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ దోపిడీ దొంగల ముఠాను పట్టుకున్నట్లు వెల్లడించారు. Jagtial rural C I Sudhakar, Raikal S I Sudheer Rao, rural S I Sudhakar కు లభించిన సమాచారంతో పోలీస్ బృందం రాయికల్ శివారు లలితాంబ ఆలయం సమీపంలోని మామిడి తోటలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలించినట్టు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు.
అటు ఇద్దరు యూనిఫామ్. సంవత్సరం జనవరి నుండి మన రాయికల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు ఆరు దొంగతనం కేసులు అయినాయి. దానిలో పరిశోధనలో భాగంగా, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవాళ ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. దాని ప్రకారం సిఐ జగిత్యాల రూరల్ సుధాకర్ మరియు రాయికల్ ఎస్ఐ సుధీర్ మరియు జగిత్యాల రూరల్ ఎస్ఐ సుధాకర్ మరియు వాళ్ళ సిబ్బంది వెళ్ళి రాయికల్ పట్టణంలో లలితాంబ గుడి దగ్గర ఒక మామిడి తోటలో వీళ్ళు నిందితులు ఉన్నారని సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళు నిందితులు నేరం ఒప్పుకున్నారు. ఈ రాయికల్ పిఎస్ పరిధిలో జరిగిన ఆరు దొంగతనాలను వాళ్ళు కన్ఫెస్ చేసిండ్రు. వాళ్ళ వద్ద నుండి దాదాపు పన్నెండు తులాల బంగారు ఆభరణాలు, పదిహేను వేల క్యాష్, మూడు మొబైల్ ఫోన్లు మరియు ఈ దొంగతనానికి ఉపయోగించే ఒక I I twenty కార్ను కూడా స్వాధీనం చేసుకునేది. నిందితులందరూ కూడా ఇక్కడ మన టిఆర్ నగర్ జగిత్యాల రూరల్ పిఎస్లో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు వనం పాపయ్య, వనం రాము, దాసరి రవి. వీళ్ళు ఇంకొక జగన్నాథం కృష్ణ అని వీడు అబ్స్కాండింగ్ ఉన్నాడు. వీళ్ళంతా ఒక ముఠాగా ఏర్పడ్డారు. గత నాలుగైదు సంవత్సరాలకెళ్ళి వీళ్ళు నేరాలు చేస్తూ ఉన్నారు. భూపాలపల్లి, భద్రాచలం, మల్యాల్, తర్వాత రాయికల్, జగిత్యాల్ ఈ పరిసర ప్రాంతాల్లో ఏంటంటే రాత్రిపూట రక్కీ చేసుకొని తాళం వేసిన ఇండ్లను వీళ్ళు టార్గెట్ చేసుకుని తాళం పగలగొట్టి అందులో నుంచి బంగారు ఆభరణాలు చోరీ చేస్తారు. వీళ్ళ మీద ఒక్కొక్కరి మీద ఇప్పటి వరకు ముప్పై కేసులు పెండింగ్లో ఉన్నాయి. ముప్పై కేసులలో వీరు నిందితులు. వీరి మీద అలవాటు పడ్డ నేరస్తుల కింద షీట్ ఓపెన్ ఓపెన్ చేస్తున్నాం. గ్యాంగ్ ఫైల్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. మెయింటైన్ చేసి వీళ్ళ మీద నిఘా ఉంచడం జరుగుతుంది. తర్వాత ఈరోజు వీళ్ళను కోర్టుకు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ తరలించడం.
గతం.
ముప్పై కేసులు ఉన్నాయి. పోయిన మన సేమ్ ఇదే జూన్ నెలలోనే మనం పదకొండు కేసులలో అరెస్ట్ చేసాం వీళ్ళని. తర్వాత జైలు మీద వచ్చి మళ్ళీ నేరాలు మొదలుపెట్టారు. వీళ్ళ మీద నిఘా ఉంచడంతో వీళ్ళు తొందరగా దొరికింది మనకి.